భూమిపై ఉన్న మహాశివుని నివాసం కైలాస పర్వతం. ఈ పర్వతంపై మహాశివుడు, పార్వతి, ఆయన ఇద్దరి కుమారులు నివసిస్తూ ఉంటారని పండితులు చెప్తున్నారు. సాక్షాత్తు మహాదేవుని ఆవాసం కావడంతో సామాన్యులెవ్వరూ కూడా ఈ పర్వతాన్ని అధిరోహించలేరు అని అంటారు. అష్టసిద్ధులు పొందిన వారికి మాత్రమే ఈ పర్వతాన్ని చేరుకునే అవకాశం ఉంటుందని అంటారు. అష్టసిద్ధుల్లో ఒకటైన సూక్ష్మ సిద్ధిని పొందిన వారు సూక్ష్మ శరీరం రూపంలో కైలాస పర్వతంలోని గుహల్లో నేటికి తపస్సు చేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఇక కైలాస శిఖరాన్ని అధిరోహించాలని గతంలో చాలా మంది ప్రయత్నించి ఘోరంగా విఫలమయ్యారు. దశాబ్దాల క్రితం కొంతమంది విదేశీయులు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నించారు. కొంత ఎత్తుకు ఎక్కిన తర్వాత వారి శరీరంలోని అవయవాలు పనిచేయడం ఆగిపోయాయని, వారంతా ఒక్కసారిగా ముసలివారిగా మారిపోయారని, ముందుకు వెళ్లేందుకు వీలు కాకపోవడంతో తిరిగి వెనక్కి వచ్చేశారని అంటారు. అప్పటి నుంచి ఎవ్వరూ కూడా ఈ పర్వతాన్ని స్థూల శరీరంతో అధిరోహించలేదు. నిత్యం వందలాది మంది భక్తులు ఈ కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కైలాస పర్వత సానువుల్లో భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేసేవారికి ఓంకారం వినిపిస్తుందని నేటికీ భక్తులు చెప్తూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.